హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత కిచెన్ ఏ విధంగా క్లీన్ చేసుకున్నాను అనేది ఒకసారి చూసేయండి సరదాగా. కిచెన్ అయితే మాత్రం ఇలా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. నా దగ్గర అలంకరణ వస్తువులు ఇలాంటివన్నీ కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి నా దగ్గర ఉన్న వస్తువులతోనే నేను కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. మ్యాక్సిమం కిచెన్ అయితే అయిపోయిందనే చెప్పచ్చండి. కిచెన్ అయితే ఈ విధంగా నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇక బట్టలు అవే ఉన్నాయి, అవి కూడా సర్దుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు పండగ పిండి వంటల్లో భాగంగా పూతరేకులు అయితే చేస్తూ ఉన్నాము. బయట స్వీట్ స్టాల్లో పూతరేకులు ఎక్కువగా షుగర్ పౌడర్ వేసేసి లేదా ఎక్కువ బెల్ల పౌడర్ వేసేసి తక్కువ రేకులతో మడత పెట్టిస్తూ ఉన్నారు కదా, అందుకని అలా కాకుండా ఇంట్లోనే మేమే చేసుకుందాము అనేసి తక్కువ షుగర్ పౌడరు, తక్కువ నెయ్యి ఇట్లాంటివి వేసుకుని కొంచెం ఒక మూడు నాలుగు రేకులు వేసుకొని పూతరేకులు అయితే మడత వేస్తున్నామండి. ఎందుకో ఈ మధ్యకాలం స్వీట్ స్టాల్లో పూతరేకులు అంత నచ్చటం లేదు. మేబీ ఎక్కువ తీపి అయిపోవడం వల్ల అనుకుంటా. ఈ రేకులు కూడా చాలా కాస్ట్లీగానే ఉన్నాయండి. వంద పూతరేకులు రెండు వందల యాభై రూపాయలు అంటండి. ఇవి చుట్టేటప్పుడు అది చాలా జాగ్రత్తగా చుట్టాల్సి ఉంటుంది, లేదంటే చిరిగిపోయే అవకాశం ఉంటుంది. కానీ చాలా ఈజీగానే చుట్టేసుకోవచ్చు. మన ఇంట్లో మనం చేసుకున్నటువంటి పూతరేకులు కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. అండ్ అలాగే పంచదార పౌడర్ కానీ బెల్లపొడి కానీ మనకి ఎంత అవసరమో అంతే వేసుకుంటాం కాబట్టి ఎర్రు తీపి లాంటివి ఉండవు. చూడటానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. నాకైతే రెండు క్యానుల పూతరేకులు అయితే అయ్యాయి. వీటి కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పూతరేకుల కాస్టు. పంచదార, నెయ్యి ఇవి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఓన్లీ పూతరేకులకే కాస్ట్ పడింది. ఇక ఈరోజు వచ్చేసి మా బావ ఇంటి ఖర్చుల నిమిత్తం పదహారు వేలు అయితే ఇచ్చారండి. అలానే బట్టలకు నిమిత్తం, పండగ బట్టలకు నిమిత్తం పదివేలు అయితే ఇచ్చారు నాకు మా పాపకిని. మా వారికి ఆయనకి ఏం కావాల్సితే అవే తీసేసుకుంటారు. ఓన్లీ నాకు మా పాపకి పదివేలు అయితే ఇచ్చారండి. అలానే ఈరోజు ఇంట్లో గ్రాసరీస్ ఏమున్నాయి ఏమి లేవు అనేది ఒకసారి చూస్తూ ఉన్నాను. పండగ నెల కాబట్టి పెద్దగా ఎక్కువగా గ్రాసరీస్ అయితే పట్టవు. ఈ క్యాన్లు అయితే క్లీన్ అయిపోయి శుభ్రంగా నీట్గా ఉన్నాయండి. ఎందుకంటే అందులో ఇంకా ఏమి పొయ్యలేదు. ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత వాటిని తోమేసి పైన పెట్టాను. ఇప్పుడైతే ఒక చీటీ అయితే రాస్తూ ఉన్నానండి, ఇంటికి ఏమేం కావాలి ఏంటి అనేవి. ఇప్పుడు మనం ఇలా చిన్న చిన్న బడ్జెట్లు వేసుకోవడం వలన మనకి ఎక్కడ ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుస్తుంది కాబట్టి ఇట్లా నేను తగ్గించుకునే ఖర్చులు, తగ్గించుకునే ఖర్చులు అని చెప్పి రాసుకుని నాకు ప్రజెంట్ ప్రస్తుతానికి ఇంటికి ఏమైతే అవసరమో అవే తెచ్చుకుందాము అనే ఉద్దేశంతో లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది పండగ నెల కాబట్టి ఆల్మోస్ట్ చాలామంది పుట్టింటికి వెళ్తూ ఉంటారు కదా, అలానే మేము కూడా పండగ నెల కాబట్టి మేము కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇంచుమించు అక్కడ ఒక వారం కానీ పది రోజులు కానీ ఉండి వస్తాం కాబట్టి నేను వచ్చిన తర్వాత కిరాణా సరుకులు తెచ్చుకోవచ్చు అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఉన్న వాటితో అడ్జస్ట్ అవుదాము అనుకుంటున్నాను. లేదంటే వచ్చేసరికి కంగారు కంగారుగా సర్దేస్తే పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతీ నెల కూడా కిరాణా సరుకులకి మూడు వేలని, వాటర్ స్కాన్స్కి ఐదు వందలని, నాన్ వెజ్కి పదిహేను వందలని, వెజ్కి పదిహేను వందలని, ఎగ్స్కి రెండు వేలని, గ్యాస్కి వెయ్యి రూపాయలని, కిడ్స్కి వెయ్యి రూపాయలని, ఎక్స్ట్రా ఖర్చులకి వెయ్యి రూపాయలని, అదర్స్ వెయ్యి రూపాయలని, ఎమర్జెన్సీకి వెయ్యి రూపాయలని, ఇలా ప్రతీ నెల నాకు వచ్చినటువంటి మా బావ నాకు ఇచ్చినటువంటి మనీని ప్రతి రూపాయిని కూడా అవసరానికి ఖర్చు పెడుతూ పొదుపు చేయడానికి అడ్జస్ట్ చేస్తూ ఉంటాను. ఇక ఇంటి రెంట్, ఫోన్ బిల్లులు, టీవీ, వైఫై, కరెంటు బిల్లు ఇవన్నీ ఆన్లైన్ పేమెంట్స్ అండి. ఇవన్నీ మా బావే చూసుకుంటారు. అవి కాక కేవలం ఇంటి ఖర్చుల నిమిత్తం నాకు పదహారు వేలు అయితే ఇచ్చారు ఈ నెలలోని. ప్రతిదానికి పువ్వులకి, ఆకుకూరలకి దేనికి అది లెక్క అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు ఈ నెలలో నాకు కొంచెం వీటి నిమిత్తం ఖర్చు తక్కువే అవుతుంది. అంటే అందరికీ ఇలాగ అవ్వాలని లేదండి, ఇవి నా ఖర్చులు, మా ఇంటి ఖర్చులు కాబట్టి నేను మా ఇంటికి అవసరానికి తగ్గట్టు బడ్జెట్ అనేది వేసుకుంటూ ఉన్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ నెలలో ఆల్రెడీ సేవ్ అయిపోయినాయండి. ఎందుకంటే పది రోజులు అయితే ఊరిలో ఉండం కాబట్టి పాలల్లో కానీ, కూరగాయల్లో కానీ, గ్రాసరీస్లో కానీ ఇప్పుడు ఎంత సేవ్ చేయొచ్చు అనేది నేను ఇక్కడ బడ్జెట్ వేసుకోవడం వల్ల ఒక అంచనా అయితే వచ్చింది. అలానే సంక్రాంతి బట్టలకని చెప్పేసి ఆల్రెడీ చెప్పాను కదండి, నాకు మా పాపకి కలిపి పదివేలు అయితే ఇచ్చారని. వాటితో మా పాపకైతే ఆల్రెడీ మూడు గౌన్లు అయితే తీసుకున్నాను. రెండేమో లాంగ్ ఫ్రాకులు, ఒకటేమో షార్ట్ ఫ్రాకు. అలానే వాటర్ క్యాన్లకు కూడా ఐదు వందలు అయితే రాస్తాను. ప్రస్తుతానికి మేము ఇంకా క్యాన్లే వేయించుకుంటున్నామండి. అలానే ఎగ్స్కి కూడా ఐదు వందలు అయితే తీస్తాను. అలానే ఫ్రూట్స్కి కావచ్చు, దేవుడి పటాలకి పువ్వులకు కావచ్చు, వీటి కూడా ఒక ఐదు వందలు అయితే తీసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి కొంచెం పువ్వులు కానీ ఫ్రూట్స్ కానీ తక్కువ రేటుకే దొరుకుతాయండి. అలాంటప్పుడు మిగిలినటువంటి మనీని సేవింగ్స్లోకి అయితే వేసుకుంటాను. ప్రస్తుతానికి ఈ పువ్వులు నాకు అంటే ఈ గులాబీ పువ్వులు, ఈ చామంతి పువ్వులు కలిపి యాభై రూపాయలకే వచ్చాయి. ఇంకా నా పండగ షాపింగ్ అయితే స్టార్ట్ చేయలేదండి ఈ సంవత్సరము. ఇల్లు సర్దుకునే పనిలో పడిపోయి ఇంకా ఈ సంవత్సరము పండగ షాపింగ్ అయితే స్టార్ట్ చేయలేదు నేను. పాప వరకు తీసుకున్నాను.
ఇక మీదట నేను కూడా షాపింగ్ చేయాల్సి ఉందండి, చెయ్యాలి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.